హాయ్ అండి, కాలీఫ్లవర్కి వెనకాల ఉండే కాడలండి, వీటితో అయితే ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి. టేస్ట్ అయితే చాలా చాలా ఇంకొకటికి 10 సార్లు మీరు పడేయకుండా చేసుకుని తింటారు. ఇట్లా చక్కగా సన్నంగా కట్ చేసుకోండి. వాటర్ పోసి కొద్దిగా రాళ్ళు వేసి బాగా పిసుకుతూ కడుక్కోండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా ఈజీగా తింటారు. దీనివల్ల ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. కాలీఫ్లవర్ కానీ క్యాబేజీ కానీ ఈ ముల్లంగి కానీ స్మెల్కి ఎవరు ఇష్టపడరు, కానీ దానివల్ల వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని మీరు చక్కగా పడేయకుండా ఇట్లా నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నేను నైట్ నానబెట్టుకున్న బొబ్బర్లు ఈ కాలీఫ్లవర్ కాడలు కొద్దిగా రాళ్ళు వేసి ఉడికించుకుంటున్నాను. చాలా చక్కగా ఇట్లా మనం చేత్తో పట్టుకుంటే ఉడికింది ఉడకంది తెలుస్తుంది. ఒక కాలీఫ్లవర్ కాడ తీసుకొని చేత్తో పట్టుకొని మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. మిక్సీ గిన్నెలోని ఎల్లుల్లి రెబ్బలు, ఎండు కొబ్బరి, కొద్దిగా పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక 3 వేసుకున్నాను. మా ఇంట్లో కాస్త కారం తగ్గించే తింటారు, అందుకని ఇలా చేసుకొని కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఉడికాక వాటర్ అంతా కూడా తీసేసేయాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొద్దిగా వాము, సోంపు అవన్నీ కూడా నేను కలిపి పోపు దినుసులుగా వాడుతూ ఉంటాను. మెంతులు కూడా ఉంటాయి దాంట్లో. అలా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకొని ఆ ఉడికించుకున్న కాడలన్నీ కూడా వేసేసి ఈ మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకొని బాగా కలుపుతూ ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడరు ఆ వీడియో కూడా పెట్టాను, మీకు కావాలంటే చూడండి. అది కాస్త వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 5-10 నిమిషాలు ఇలా స్టవ్ మీద ఉంచేసుకొని మూత పెడుతూ మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. పిల్లలే కానీ పెద్దలే కానీ ఇష్టంగా తింటారు. దీని పక్కకి రసమైనా బాగుంటుంది, లేదంటే పప్పుచారు అయినా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోవాలి. మళ్ళీ కలిపేసుకొని కొత్తిమీర వేసి దించేసుకోవడమే. టేస్ట్ అయితే ఇక చెప్పవసరం లేదండి, అంత టేస్ట్గా ఉంది. మీకు పులుపు కావాలి అనిపిస్తే కాస్త నిమ్మరసం యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నేను చారు చేశాను కాబట్టి ఇంకా నిమ్మరసం వేసుకోలేదు, ఓకేనా.